మలబద్ధకానికి న్యూట్రిషనిస్ట్ చెప్పిన మూడు చిట్కాలు ఏ ఒక్కటి పాటించినా పొట్ట మొత్తం క్లీన్ అయ్యి మల విసర్జన సాఫీగా జరుగుతుంది. బిజీ లైఫ్ స్టైల్, తిండి అలవాట్ల కారణంగా చాలామంది మలబద్ధకంతో బాధపడుతున్నారు. ఈ సమస్య ఉంటే మల విసర్జన సాఫీగా జరగదు, కడుపులో అసౌకర్యంగా ఉంటుంది. ఇలాంటి వారి కోసం న్యూట్రిషనిస్టు కొన్ని చిట్కాలు చెప్పారు. ఈ రోజుల్లో చాలామంది మలబద్ధకం సమస్యతో బాధపడుతున్నారు. ఉదయం ఎక్కువసేపు బాత్రూంలో కూర్చున్న తర్వాత కూడా వారి కడుపు క్లీన్ అవ్వడం లేదు, అంటే మల విసర్జన సాఫీగా జరగడం లేదు. దీంతో రోజంతా అసౌకర్యంగా అనిపిస్తుంది. కడుపు నొప్పి లేదా తిమ్మిరిని ఎదుర్కోవలసి వస్తుంది. ఇది చిరాకును కూడా పెంచుతుంది. మలబద్ధకం సమస్య ఉంటే మల విసర్జన సమయంలో చాలా ఇబ్బందిని ఎదుర్కోవలసి ఉంటుంది. మలం విసర్జించేటప్పుడు నొప్పిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. చాలా కాలం పాటు మలబద్ధకం సమస్య ఉంటే మూల వ్యాధి వచ్చే ప్రమాదం కూడా ఉంది, అంటే పైల్స్ సమస్య అన్నమాట. మలబద్ధకం సమస్యతో బాధపడే వారి కోసం ప్రముఖ న్యూట్రిషనిస్టు లిమా మహాజన్ తన ఇన్స్టాగ్రామ్ హ్యా హ్యాండిల్లో ఒక వీడియోను షేర్ చేశారు. ఇందులో సింపుల్ మూడు చిట్కాలు చెప్పారు. ఈ చిట్కాల్లో ఏ ఒక్కటి ఫాలో అయినా మలబద్ధకం సమస్య తగ్గించుకోవచ్చని ఆమె చెప్పారు. ఈ చిట్కాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మలబద్ధకం సమస్యతో బాధపడేవారు నానబెట్టిన నల్ల ఎండు ద్రాక్ష తినాలని సిఫార్సు చేస్తున్నారు పోషకాహార నిపుణులు. ఇందుకోసం రాత్రిపూట నాలుగు నుంచి ఐదు నల్ల ఎండు ద్రాక్షలను నీటిలో నానబెట్టండి. ఈ ఎండు ద్రాక్షలను ఉదయం ఖాళీ కడుపుతో తినండి. ఆ నీటిని కూడా తాగవచ్చు. ఎండు ద్రాక్షల్లో మంచి మొత్తంలో ఫైబర్ ఉంటుంది. వాటి వాటిని నానబెట్టడం వల్ల ఈ పరిమాణం మరింత పెరుగుతుంది. ఫైబర్ మలానికి వాల్యూమ్ను జోడిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా పేగు కదలికను సులభం చేస్తుంది. అంతేకాకుండా నల్ల ఎండు ద్రాక్షలో సోర్బిటాల్ అనే సహజ సమ్మేళనం కనిపిస్తుంది. ఇది పేగుల్లోకి నీటిని లాగుతుంది, మలాన్ని మృదువుగా చేస్తుంది. దీంతో మల విసర్జన సాఫీగా జరుగుతుంది. నల్ల ఎండు ద్రాక్ష తినడం వల్ల మలబద్ధకం తగ్గటమే కాకుండా శరీరానికి ఐరన్, శక్తి కూడా లభిస్తాయి. గోరువెచ్చని నీటిలో నెయ్యి. పోషకాహార నిపుణులు నిపుణులు చెప్పేది ఏంటంటే, ఉదయం లేవగానే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక టీ స్పూను దేశీ నెయ్యి కలిపి తాగండి. ఈ చిట్కా మలబద్ధకం తగ్గించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుందని చెబుతున్నారు. నెయ్యి పేగుల్ని క్లీన్ చేస్తుంది. గోరువెచ్చని నీరు పేగు కదలికలను ప్రేరేపిస్తుంది. రెండు కలిసి ప్రేగుల్ని శుద్ధ శుద్ధపరిచి మలాన్ని మృదువుగా చేస్తాయి. కడుపు శుభ్రంగా లేకపోవటం అనే సమస్యతో బాధపడే వారికి ఇది బెస్ట్ ఆప్షన్. ఈ చిట్కా వల్ల మలబద్ధకం తగ్గటమే కాకుండా పొట్ట క్లీన్ అవుతుంది. న్యూట్రిషనిస్ట్ చెప్పిన చిట్కాలు: కివీ తినడం. ఈ రెండు చిట్కాలతో పాటు మలబద్ధకం తగ్గటం కోసం కివీ పండు తినాలని లిమా మహాజన్ సిఫార్సు చేస్తున్నారు. కివీ పండు మలబద్ధకానికి ఒక ఔషధం కంటే తక్కువ కాదు. ఖాళీ కడుపుతో లేదా మధ్యాహ్నం స్నాక్గా రోజుకి ఒకటి రెండు కివీలు తినడం. కివీలో కరిగే కరుగని ఫైబర్ రెండు ఉంటాయి. ఇది మలాన్ని మృదువుగా చేస్తుంది, మలానికి వాల్యూమ్ను జోడిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఆహారాన్ని సులభంగా రవాణా చేసే యాక్టినైడ్ అనే ఎంజైమ్ను కివీ పండు కలిగి ఉంది. అందుకే పై డైట్లో కివీ చేర్చుకుంటే మలబద్ధకం తగ్గుతుంది. ఈ చిట్కాలు కూడా పనికొస్తాయి. మలబద్ధకం నుంచి ఉపశమనం పొందటానికి శరీరంలో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉండటం ముఖ్యం. అందువల్ల మీ రోజువారీ ఆహారంలో దేశీ నెయ్యి, కొబ్బరి నూనెను ఖచ్చితంగా చేర్చుకోండి. పడుకునే ముందు నెయ్యితో పాటు తాగితే మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది. దీంతో పాటు ఆహారంలో కొబ్బరి నూనెను ఖచ్చితంగా వాడండి. మృదువుగా ఉండటం వల్ల మల విసర్జన సులభం అవుతుంది. ఆహారం తిన్న తర్వాత గోరువెచ్చని నీరు తాగితే అది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది జీర్ణక్రియకు సాయపడుతుంది. ఉబ్బసం, ఆమ్లత్వం, మలబద్ధకం కూడా ఉండదు. ముఖ్యమైన విషయాలు: భోజనం చేసిన తర్వాత నడవటం వల్ల ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. తిన్న తర్వాత ఎక్కువసేపు కూర్చుంటే ఆహారం జీర్ణం కావటం కష్టం. ప్రతి భోజనం తర్వాత పదిహేను నుంచి ఇరవై నిమిషాలు నడవండి. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంచడానికి సమతుల్య ఆహారం తీసుకోవటం చాలా ముఖ్యం. ఆహారం సమతుల్యంగా లేకపోతే మలబద్ధకం సమస్య తీవ్రమవుతుంది. ఆహారంలో తగినంత ఫైబర్ చేర్చుకోండి. ఫైబర్ జీర్ణ వ్యవస్థను చురుగ్గా ఉంచుతుంది, మలాన్ని మృదువుగా చేస్తుంది. బొప్పాయి, యాపిల్, జామ, బెండకాయ, పాలకూర, ఓట్స్, బ్రౌన్ రైసు మీ ఆహారంలో భాగంగా చేసుకోండి. మలబద్ధకం తగ్గించడానికి వ్యాయామం కూడా చాలా ముఖ్యం. ఇందుకోసం ప్రతిరోజు ముప్పై నిమిషాల నడక, యోగా లేదా తేలికపాటి వ్యాయామం చేయండి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, పేగు కదలికలను నియంత్రిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.